జూన్ ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ కర్కట రాశి వారికి ఎలా ఉందో ఒకసారి గవ్వలేసి చూద్దాం. గవ్వలు చూడండి, ఒకటి రెండు మూడు, మూడు చిత్తపడ్డాయండి. మూడు చిత్తపడ్డాయి. ఒకటి ఇక్కడ ఒకటి, రెండు బోల్తా పడ్డాయండి. దీనివల్ల అదృష్టం రేఖాటంలో కానీ ఈ కుడి భుజం మీద కానీ పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిదండి. ఆ పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. కుడి భాగం కుడి భాగం పుట్టుమచ్చ ఉంటే దానివల్ల చాలా అవకాశములు చూస్తే మీ వయసు తక్కువ ఉంటే మీరు చదువు గురించి కానీ, జాబ్ గురించి కానీ, అనుకున్న పనుల్లో కానీ, బయటికి ఎట్లా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, మమ్మీ డాడీ వాళ్ళ పేరు ఎట్లా నిలబెట్టాలని మీ పేరు మేము ఉంటుందండి. అది మీరు తప్పకుండా సాధించుతారు. ఇంకా వయసు వాళ్ళు, వయసు అంటే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉండొచ్చు, యాభై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఉండొచ్చు. మీ మనసులో ఏముంటుందంటే చూడండి, కొందరి మనసులో ఉంటుంది ఇల్లు కట్టాలి, బిడ్డ పెళ్ళి చేయాలి, కొడుకు పెళ్ళి చేయాలి, సంసారం ఎట్లా అవుతుంది, ఎలా అవుతుంది, ఎలా జరుగుతుంది అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అమ్మాయి పెళ్ళి చేసి మన భారం దిగిపోవాలి అన్నట్టు ఉంది. మగపిల్లాడంటే ఒక ముప్పై సంవత్సరాలు కాదు, ముప్పై ఐదు సంవత్సరాలు కూడా ఉంటాడు. అమ్మాయి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిందంటే ఒకరి ఇంటికి ఇచ్చేద్దాం అన్నట్టు కొంతమంది చాలా భయపడుతుందండి. ఏమంటే ఈ రేపు కాలం చూస్తే చాలా ఉన్నాయి అట్లా అని చాలామంది బాధపడుతున్నారండి. ఈ కర్కట రాశి వారు మీకు ఆ దోషాలు కూడా తొలగిపోవడానికి నేను మార్గం చెప్తున్నానండి. ఈ దోషాలు మీకు కలిగిపోవడానికి తొమ్మిది వారాలు ఆంజనేయుల గుళ్ళో పోయి తొమ్మిది గెర్రెలు పూజించండి. తొమ్మిది గెర్రెలు పూజించండి. మీ అనుకున్న మీ దరిద్రాలు అన్నీ దూరం అయిపోతాయండి. ఆ తొమ్మిది గెర్రెలు పూజ చేసినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు కాలు చేతులు కడుక్కొని గాయత్రి మాతకి ఆవు, గాయత్రి మాత అంటే ఆవు, ఆవుకి రెండు మీరు జాబ్కి పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ అరటి పండు రెండు అరటి పండ్లు తినిపెట్టండి. ఆవుకి తినిపెడితే చాలా మంచిది. గాయత్రి మాత, గంగమాత, గా ఆవు మాత అంటే తక్కువ కాదు అమ్మవారు. ఆ తల్లికి తినిపెట్టండి. మీ అనుకున్న ఇంటి దరిద్రం మొత్తం దూరం అయిపోతుందండి. కానీ మీ అదృష్టం రేఖ మంచిగా ఉంది. మీ వంతుల కొన్ని రోజులు హెల్త్ ప్రాబ్లం కానీ, ఆరోగ్యం దెబ్బ కానీ, ఆరోగ్యంలో మంచిగా లేకుండా హాస్పిటల్లో పడటంలో కానీ, కొంతమంది అనుకుంటారండి హాస్పిటల్లో పడి పడి ఎందుకు దేవుడు తొందరగా తీసుకుపోతలేడు ఎందుకు మనం అనుకుంటాం.
అది ఎష్ట మాటలండి. మనము ఎప్పుడు మనము దేవుడు ఎప్పుడు తీసుకుపోవాలో అప్పుడే తీసుకుపోతాడండి. నువ్వు చెప్తే కాదు, నేను చెప్తే కాదు. అదే శివుని ఆజ్ఞ లేనిది చీమ కూడా పుట్టదండి. ఆ భగవంతుడి చేతిలో ఉన్నదండి. కానీ అదృష్టం రేకాటంలో మీ అనుకున్న పనుల్లో కానీ ఆ దేవుని మీద భారం పెట్టండి. ఇంత వయసు వచ్చింది మనకి, ఇంకా మనం ఉండి ఏం చేద్దాం, అదేం చేద్దాం అనుకుంటాం. మీరు ఉండి ఏం చేద్దాం అనుకుంటారు, కానీ మీ మీ చేతితోని ఏదన్నా ఇంకో కార్యక్రమం చేస్తారండి. మీ ఇంట్లో వాళ్ళది కాకపోయినా కానీ మీరు బయట వాళ్ళదన్నా తప్పకుండా చేస్తారండి. బయట వాళ్ళది ఎట్లా చేస్తారనుకుంటానా, ఒక పది రూపాయలు మీరు హెల్ప్ అన్నా చేసి, పది రూపాయలు మీరు ఒకరికి ఇచ్చి మీరు ఆ కళ్యాణం గురించి లేకుంటే దేని గురించి అన్నా మీరు ఆదుకున్నారనుకో, ఆ ఆశీర్వాదం మీ పిల్లలకి తప్పకుండా కలుగుతుందండి. మీ పిల్లలకి తప్పకుండా వస్తుందండి. అది తప్పకుండా వస్తుంది. అదృష్టం రేకాటంలో కూడా బాగానే జరుగుతుంది. మీ కారోబార్లో కానీ, మీ జాబ్లో కానీ, ఉద్యోగంలో కానీ, మీ అనుకున్న పనుల్లో కానీ, ఏదైనా ఫ్యూచర్లో ఏమైనా సాధించాలనుకున్నా కానీ చాలా మంచిగా ఉందండి. అనుకున్న పనులు కూడా బాగుంటూ జరుగుతుంది. మీకు ఏమంటే ఖర్చు ఉంటుంది, ఆదాయం తక్కువ ఉంటుంది. మీరు చాలా టెన్షన్ పడతారు. ఏమవుతుంది, ఏం లేదు, చేతిలో రూపాయి లేదు, ఏ ఎట్లా జరుగుతుంది, ఏం లేదు జరుగుతుందని మీ మనసులో అనుకుంటారండి. అలాంటి మొత్తం వదిలేయండి. ఆ భగవంతుని మీద భారమేయండి. మీకు ఎక్కడ పైన మీకు మంచి జరుగుతుంది. జై శ్రీరామ్.